ఈ అఖండ ప్రపంచంలో ఎక్కువ పాపులారిటీ కలిగినటువంటి ఉద్యమ నాయకుడు ఎవడైనా ఉన్నాడయా అని అంటే అది బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు ఎప్పటికప్పుడు అండదండగా ఉంటూ వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని వాళ్ళకు పెన్షన్ రూపంలో కావచ్చు, గుండె ఆపరేషన్ రూపంలో కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు, వికలాంగులకు పెన్షన్ రూపంలో కావచ్చు, ఈ విధంగా తన ఉద్యమాన్ని నడిపిస్తూ ఒక మాదిగ జాతి కోసం ఆణిముత్యంగా వెలిగి మాదిగ దండోరతో, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితితో ఈ అఖండ ప్రపంచానికి సుపరిచితులైనటువంటి శ్రీ గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ గారు.
మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
ఎస్, ఎందుకంటే అతను చేసినటువంటి సేవలు ఈ అఖండ ప్రపంచంలోనే ఏ నాయకుడు చేయలేడు. అంతటి గొప్ప ఘనకార్యాలు చేసినటువంటి నాయకుడు. ఎందుకంటే చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ కావాలి అని మొత్తుకుంటున్న సమయంలో శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముందర ఉండి మరి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో గుండె ఆపరేషన్లు ఫ్రీగా చెప్పేయడం జరిగింది. పెన్షన్లు వికలాంగులకు, అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు. అయితే ఇలా మన భైంసపట్నంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్ ముందర ఏదైతే అన్నబోసటే కమిటీ హాల్ ఉన్నదో అక్కడ అంగరంగ వైభవంగా మన శ్రీ మాన్న మాన్న మందకృష్ణ గారి యొక్క జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగిందన్నమాట. అదేవిధంగా అక్కడ MRPS జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాష్ట్ర MRPS నాయకులు నందకిషోర్ గారు, కౌన్సిలర్ సాహెబ్రావు గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ కుంటల గజరాం గారు, దిగంబర్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ తౌన గణపతి గారు, అదేవిధంగా మాలేగాం ఆనంద్ గారు, గాడేకర్ బాబు గారు, పూజారి లక్ష్మణ్ వంజునాయుడు గారు, అదేవిధంగా మారుతి గారు బీజేపీ నాయకులు గణపతి గారు, అదేవిధంగా గోనె శంకర్ గారు, అదేవిధంగా మన మహిళ దుర్పద్బాయ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో గాడేకర్ రాజు గారు పాల్గొనడం జరిగింది.
మూడు దశాబ్దాల ఆవిర్భావ దినోత్సవానికి గౌరవశ్రీ మాన్య మందకృష్ణ మాదిగ గారి జన్మదిన కార్యక్రమానికి జరుపుకోవడానికి వచ్చినటువంటి MRPS అన్నబాబు సాటే నాయకులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో మాదిగల బుద్ధు బిడ్డ అయినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ రోజుకి మూడు దశాబ్ద కాలము ఉద్యమాన్ని నడిపించినటువంటి మహానాయకుడు అంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు.
ఈ మాదిగ జాతిలో పుట్టడం అనేది చాలా గర్వించదగినటువంటి విషయము. ఈరోజు ముప్పై సంవత్సరాలు దాటి రేపటి నుండి ముప్పై ఒక సంవత్సరాన్ని మనము ఉద్యమాన్ని జరుపుకోవడము అంటే ముప్పై ఒక సంవత్సరంలో పడతాం కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, అన్న మందకృష్ణ మాదిగ ఈరోజు ఒకవేళ లేకపోతే మన జాతికు ఒక కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డటువంటి మన మాదిగ జాతి ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సగర్వంగా ఒక మాదిగ అని చెప్పుకోవడానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఈ ముప్పై సంవత్సరాల పోరాట ఉద్యమంలో మనం ఈరోజు అంత గౌరవము తెచ్చుకున్నటువంటి మాదిగ జాతి అనేది నేను విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే మాదిగల లక్ష్యం ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ, ఆ ఏబిసిడి వర్గీకరణ విషయంలో మందకృష్ణ మాదిగ గారు ఏ పదిహేడు పదహారు తారీఖు రోజు జడ్జిమెంట్ రాబోతుంది. మరి ఈ జాతిని మేలుకోవాలి, ఈ జాతిని ముందుకు తీసుకోవాలనే ఆకాంక్ష అన్నగారిది ఉంది. దానికి మనం MRPS అన్నబాబు సాటి నాయకులందరూ మన జాతి కోసం మనం అందరము ఏ ఏ విధంగా అయితే మనం కార్యక్రమాలు జరుపుకుంటామో అదేవిధంగా అందరూ కలిసి కలిసి మెలిసి కట్టుగా ఉండి అందరూ ఎవరు దేశాలు కానీ ఒకరి మీద ఒకరు మనస్పార్థాలు ఉంచుకోకుండా అందరు కలిసికట్టుగా ఉండి మన జాతిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ మనం అందరము కష్టపడదామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
MRPS జై మాదిగా. సామాజిక పరివర్తకుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు భైంసాపట్టణంలో అన్నబాబు సాఠే స్టాచ్యూ దగ్గర MRPS యొక్క ఆవిర్భావ దినోత్సవము, ముప్పైవ ఆవిర్భావ దినోత్సవము ఘనంగా జరపబడుతున్నది. ముఖ్యంగా MRPS వ్యవస్థాపకుడు శ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి కూడా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ ఈ సమాజానికి ఒక అపురూపమైన రత్నమని తెలియజేయాలి. ఎందుకంటే ఆయన చేసిన సామాజిక ఉద్యమము తరతరాల నుంచి వస్తున్న అణగారిన వర్గాల కోసం ఒక ఆశజ్యోతి వై వాళ్లకు బడుగు బడుగు హీనాలకు ఒక దారి మార్గదర్శకుడై ఈ మాదిగ సమాజాన్ని కాకుండా యావత్ ప్రజలకు అన్ని కులాలకు నడిపించిన ఘనత కూడా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగాకే చెందుతుంది. అలాగే MRPS అనే కుల ఉద్యమం ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ కాలంగా నడిపించిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనే చెప్పాలి. ఈ మరొకసారి మందకృష్ణ మాదిగ గారికి అలాగే MRPS యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మాదిగ.
ఈరోజు మన మాదిగల ముద్దు బిడ్డ अरे आपण चार माणसं जास्त राहिलं
మధ్యలో ఏమనికి
మాదిగల యొక్క ఆశాజ్యోతి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ కూడుకున్నటువంటి MRPS జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా అన్నబాబు సాటి నాయకులకు అందరికీ ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి మాన్యశ్రీ మందకృష్ణ గారు తన ముప్పై సంవత్సరాల వయసులో ఒక MRPS ఉద్యమాన్ని స్థాపించి ఆ MRPS ఉద్యమంతో సహా వృద్ధుల కోసం, వికలాంగుల కోసం, వితంతువుల కోసం, ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళ పక్షాన నిలబడి ఒక మహా నాయకుడిగా, అభినవ అంబేద్కరుడిగా మన జాతిలో పుట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
बाबा.
కృష్ణ కృష్ణ మాదిగ గారు మరి ఈ మిగిలినటువంటి శేష జీవితం ఆయనకు దేవుని ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని, మరి ఆయన ఎంత ఆరోగ్యంగా ఉండి ఎంత బతుకుతే అంత ఈ జాతే కాకుండా ఈ సమాజం కూడా చాలా ధైర్యంగా దృఢ సంకల్పంతో బ్రతకగలుగుతుందన్న ఆశ ఈ జాతికి ఉన్నది, సమాజానికి ఉన్నది. కాబట్టి కృష్ణమాదిగ గారికి దేవుని ఆశీస్సులు బ్రహ్మాండంగా ఉండి ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యం ఉండి ఆయన ఈ జాతికి, ఈ సమాజానికి ముందుకు తీసుకుపోవటానికి దేవుడు మంచి శక్తిని ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
మన మాదిగ జాతి ముద్దుబిడ్డ, జాతీయ నాయకులు, సామాజిక తత్వవేత్త,
गिफ्ट
ఒక సోక్రటీస్ లాంటి వ్యక్తి, ఒక లెనిన్,
पच्चीस तीस पन्नास.
అన్ని సామాజిక శాస్త్రవేత్తల లెవెల్లో ఒక సమాజాన్ని తనదైన శైలిలో అమోఘంగా అద్భు అద్భుతంగా కష్టపడుతూ తన యొక్క డిమాండ్స్ని ముప్పై సంవత్సరాల నుంచి ఒక డిమాండ్స్పై పోరాటు పోరాటం చేస్తూ ఆ పోరాటంతో పాటు ఇతర సామాజిక వర్గాలకు కూడా మేలు చేసే అనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా దాదాపు ముప్పై సంవత్సరాలుగా వస్తున్నటువంటి MRPS ఉద్యమాన్ని తనదైన శైలిలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మా మహానాయకుడు మందకృష్ణ మాదిగ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇదే రోజున మందకృష్ణ గారి జన్మదినం రోజున MRPS ఆవిర్భావం కూడా జరిగింది. ఈ దాదాపు MRPS ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం నడుస్తూ ఉంది. అయితే ఈ ఉద్యమం అనేది చివరి దశకు వచ్చిందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మన మాదిగల యొక్క ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉన్నదో సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కూడా పది పదహారు పదిహేడు తారీఖుల మధ్యలో మనం జడ్జ్మెంట్ వచ్చే విధంగా ఉన్నది. అదేవిధంగా దేశ ప్రధాని అయినటువంటి మన గౌరవనీయులు మోదీ గారు కూడా మన కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా మనకు అనుకూలంగా వచ్చిందని నేను ముమ్మాటికి మన జాతి బిడ్డలకు తెలియజేస్తున్నాను. ఈ త్వరలోనే ఈ రెండు మూడు నెలల్లోనే మనం ఖచ్చితంగా ఒక శుభ పరిమాణమైనటువంటి విషయం మనము తెలియజేసుకుంటున్నాం. అందరూ సంతోషంగా సంతోషకరమైనటువంటి మనం అనుకున్న డిమాండ్స్ నెరవేర్చబో నెరవేర్చబోతున్నదని నేను తెలియజేస్తూ, ఇంకొకసారి అదేవిధంగా మనం అనుకున్న డిమాండ్ని సాధిస్తూ సమాజాన్ని ఒక మంచి సమాజాన్ని మన జాతి అడుగుజాడలో నడిచే విధంగా చేసినటువంటి మందకృష్ణ ఆది మందకృష్ణ గారి ఆధ్వర్యంలో మన మాదిగ జాతులు మన మన జాతి బిడ్డలే కాకుండా ఇతర నాయకులు కూడా మందకృష్ణ గారి మందకృష్ణ గారితో కలిసి వెళ్ళి ఒక మంచి దేశాన్ని మంచి సమాజాన్ని నిర్మించబోతున్నామని నేను తెలియజేస్తూ నేను మరోసారి అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.